డబ్బులు ఇచ్చి తీసపోతానో సార్ చెప్తానా లేదు ఇచ్చి తీసా పోవాలని గుణాలు అంటే నేనే వెళ్దా నేనే నువ్వు నీకు ఈ విషయం కూడా ఇంత చెప్తా టూ డేస్ వరకు చెప్తారని చెప్పా అది కూడా చెప్తా నీ చెప్తా నీ మంచి పోసే నాకేం ఇప్పుడు కూడా చెప్తాను నీ మంచి పోసే చెప్తాను నన్ను అవాసం చేసుకుంటా నువ్వు ఏం చెప్పా లాస్ట్ విషయం ఉద్యోగం కాపాడుకుని చెప్పాలి ఇంతకంటే చెప్పాను మీ పట్టని కొట్టాను మీ పట్టని కొట్టాలి ఇంతకంటే ఒక నువ్వు ఒక సామాన్య పరిస్థితి ఏం సార్ కనీసం అట్లా మా తమ్ముడి పేరు అని చెప్తాను ఇతరు తమ్ముడి గారు చెప్పినప్పుడు అక్కడ చెప్పిన ఆమె చెప్పినాడు అక్కడ చెప్పలేడు పోయినావు మాట్లాడతారు ఎట్లా మాట్లాడాలి ఏ వాళ్ళ లేదు నేనే నాకు దాపిన చెప్పాను వద్ద

సలు నల్లయ నా కొమ్మలవాంచా పోలియో పానీల గురించి గత రోజుల కింద అప్లై చేసుకున్నారు అప్లై చేసుకుంటే ఫోన్ చేసేది ఫోన్ చేసి పోలియో పాని రెడీ అయితే తీసుకుపోదురా అంటే ఈరోజు వచ్చిన వచ్చినాక ప్రింటర్ అయింది పేపర్ బయట తీసుకోమంటే బయటపోయి పోయి తీసుకున్నాను తీసుకున్న తర్వాత ఇలా సంతకం పెట్టండి రిజిస్టర్ అంటే రిజిస్టర్ సంతకం పెట్టండి పెట్టినాక డీటీ సార్ ఏమైనా ఖర్చులకు డబ్బులేవా అన్నాడు సార్ నా దగ్గర రూపాయలు ఏ సార్ అంటే చూడ ఇవ్వాలి కదా అందరు ఇస్తారు కదా అన్నాడు లేదు సారు అంతకైతే నేను తీసుకొకపోయి రేపు తెత్తంటే లేదు లేదంటే ఇచ్చి తీసుకోమ్మా అన్నది ఇచ్చి తీసుకోపమ్మని గుంజుకొని పిరువాలో పెట్టింది అలా వాటిండరు అదే సంగతి నాలుగు వేలు నాలుగు వేలు డిమాండ్ చేసి దీనికోసం పోలియో పానీల గురించి కంపల్సరీ ఇవ్వాల్సింది అందరిస్తారు నువ్వెందుకు ఇవ్వవు నన్ను గుంజుకొని బిరువ పెట్టి